ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట.
ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరూ బాగున్నారు కదా? నిజంగా చాలామంది ఓర్పు కలిగి జీవిస్తూ ఉంటారు. కొంతమంది ఆ ఓర్పు అనేది ఉండకుండా చాలా కోపంగా, చాలా వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటారు. నేస్తమ్మా, ఈ దినమున ఒక మాట దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలి, గుర్తు చేయాలి అని ఆశపడుతున్నారు. ఒక్కసారి నీవు నేను శ్రద్ధగా విందామా? ఆ మాటను మన హృదయంలో నాటుకొని దాని ప్రకారం జీవిద్దామా? వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం. రోమియోలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండో వచనము. రోమియోలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండో వచనము. శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఎంత చక్కగా ఉందంటే శ్రమయందు ఓర్పు కలవారై ఉండాలంట. ఓర్పు ఒక గొప్ప పోరాటం అండి. హన్నా అవమానాల్ని ఓర్చుకుంది, దేవునికి ప్రార్థించింది. దేవుడు ఆ నిందలన్నింటినీ కూడా కొట్టివేశారు. ఎలాగో తెలుసా? హన్నా ఎన్నో అవమానాలు పొందుకుందండి. నిందల మధ్య నలిగిపోతా ఉంది. ఆ సమయంలో తనను ఇబ్బంది పెడుతున్న పెనిన్నాతో గొడవ పడకుండా మౌనంగా ఓర్చుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తను పెనిన్నాతో ఎప్పుడు కూడా గొడవ పడలేదు. నువ్వెందుకు నన్ను ఇట్లా అంటున్నావు, నువ్వేంది నన్ను ఇట్లా చెప్తున్నావు అని చెప్పేసి తనతో ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ తనతో గొడవ పడడం తను ప్రారంభించలేదు, మౌనంగా ఉంది. మనం కూడా అంతే. ఎంత పెద్ద సమస్య అయినా, అది ఎలాంటి సమస్య అయినా కానీ సరే, మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మౌనంగా ఉండాలి. మనుషుల దగ్గర కాకుండా తను ఏం చేసిందో తెలుసా? దేవుని దగ్గర తన బాధంతా చెప్పుకుంది. తన హృదయ వేదన అంతా కూడా ఆయన సన్నిధిలో కుమ్మరించిందండి. దేవుడు హన్నా యొక్క ప్రార్థన విని తనకు బిడ్డను అనుగ్రహించి ఆమెపై ఉన్న నిందలన్నింటినీ కూడా తొలగించి ఎంతో సంతోషాన్ని ఇచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగానండి, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు ఎంత బాధలో ఉన్నా, నువ్వు ఎన్ని కష్టాలతో ఉన్నా, నువ్వు ఎన్ని నిందల అవమాన అవమానాలు అవన్నీ కూడా భరిస్తా ఉన్నా కానీ సరే, మొదటిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారో తెలుసా? నీవు మౌనం వహించు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ముందుగా మౌనాన్ని వహించే వారంగా ఉండాలి. మనం మౌనం వహిస్తే అప్పుడు సమాధానము దాని వెంట వస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నీవు ఎవ్వరికి చెప్పుకోలేని బాధను నువ్వు అనుభవిస్తున్నా. చాలామంది ఎన్నో చెప్పుకోలేరండి, డిఫరెంట్. అసలుకి నా సమస్య చెప్పుకుంటే అందరూ నవ్వుకుంటారు అన్నట్లుగా వారి సమస్యలు ఉంటాయి. కానీ ఆ సమస్యలు అందరికీ ఎలా ఉంటుందంటే నవ్వుగా, హాస్యాస్పదంగా, ఒక కామెడీగా ఉంటా ఉంటుంది. కానీ అనుభవించే వారికి మాత్రమే ఆ సమస్య గురించి తెలుసు. నిజంగా నువ్వు ఎంత సమస్యల్లో నువ్వు బాధపడతా ఉన్నా ఆ సమస్యలు కొన్ని కొంతమందికి ఎలా ఉంటుందో తెలుసా అండి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒక ఓసిడి. ఎలా అంటే ఏదన్నా పని పద్దాకులు చెయ్యాలి, ఏదన్నా పని పద్దాకులు చెయ్యాలి అనే ఆశ ఉంటా ఉంటుంది. కొంతమందికి చీరలు కొనడం, లేకపోతే కొంతమందికి బట్టలు కొనడం, లేకపోతే కొంతమంది మేకప్ చేయడం, అట్లా బాయ్స్ బాయ్స్ అయినా కానీ సరే, గర్ల్స్ అయినా కానీ సరే, ఎవరైనా కానీ సరే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగుంటుంది. అన్నీ అది కూడా అందరికీ ఉండదు. ఎవ్వరికో కోటికో కూటుకో అట్లా కొంతమందికి ఉన్నట్లుగా ఉంటా ఉంటుంది. కానీ నేస్తమా, అలాంటి సమస్యలు లేకపోతే ఏదైనా ఏదైనా కానీ సరే, ఎటువంటి సమస్యలైనా ఎటువంటి బాధలైనా కానీ సరే మనుషులకు చెప్పుకుంటే నవ్వుతూ ఉంటారు. మనుషులకు చెప్పుకుంటే అది కొంతకాలం మాత్రమే పరిష్కారంగా ఉంటుంది. కానీ నీవు ఒక్కసారి దేవుని దగ్గర అడుగు, అయ్యా నాది సమస్య, నాకు నీవు సహాయం చేయవా అని దేవుణ్ణి అడిగినట్లయితే ఆయన నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేస్తమా, మనుషులు కనబడుతున్న గాయాలకి చికిత్స చేయొచ్చు, లేక చేయకపోవచ్చు కూడా. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు హృదయానికి ఏర్పడిన గాయాలను కూడా నయం చేయగల సమర్థుడు మన యేసే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులు కొన్నిసార్లు సహాయం చేయొచ్చు, లేకపోయినా చేయకపోవచ్చు. కానీ దేవుని సహాయం ఏ సందర్భంలో నువ్వు అడిగినా, ఎటువంటి సహాయం నువ్వు అడిగినా, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు అడిగినా కానీ సరే ఆయన ఎప్పుడు కూడా నేను చెయ్యను అని అనేవాడు కాదండి. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు. కాబట్టి అన్ని విషయాల్లో కూడా ఓర్పు కలిగి యేసయ్యపై ఆధారపడ్డం నేర్చుకోండి. ఆయనను నీ యొక్క సమస్యకు అప్పగించు, ఆయనకు చెప్పు, అయా నాకు ఈ సమస్య అని, నీ బాధలకు వివరించు. ఆయన ఊహించని విధంగా ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చగల సమర్థుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి ఇక నుంచి ఎటువంటి సమస్యలైనా, ఎటువంటి బాధలైనా, ఎటువంటి కష్ట నష్టాలైనా, ఎటువంటివైనా కానీ సరే, ముఖ్యంగా మనము దేవునిపై ఆధారపడడం నేర్చుకుందాం, ఓర్పు కలిగి జీవిద్దాం, ఆయనకు అప్పగించి నిరీక్షణతో ఆ విజయాన్ని కోసం ఎదురు చూద్దాం, విజయాన్ని పొందుకుందాం. పరలోక రాజ్య వారసులంగా పరిశుద్ధంగా జీవిస్తూ పరలోక రాజ్య వారసులంగా మనము మార్చబడదుముగాక. Praise the Lord. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభువా. మమ్మల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మేము ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నాం. అయ్యా, ఇప్పటి వరకు నీ దగ్గరకు రాకుండా మనుషుల దగ్గరకు వెళ్ళి ఉన్నాము తండ్రి. అయ్యా, మమ్మల్ని క్షమించి అయ్యా నువ్వు మాకు సహాయం చేస్తావయ్యా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు. కాబట్టి ఇప్పుడు ప్రార్థిస్తున్న వారందరినీ కూడా, అడుగుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారి సమస్యల నుండి విడుదల కలిగించి వారు పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ వారి ద్వారా అనేకులు మార్చబడి నీ నామానికి మహిమార్థంగా ఉండడానికి సహాయం చేయమని ఈ చిన్ని ప్రార్థన స్తుతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.